ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకులంలో 136 మంది విద్యార్థులు ఆహార కాలుష్యంతో అస్వస్థతకు కారకులైన ప్రిన్సిపాల్, వార్డెన్ను విధుల నుంచి తొలగించడంతో పాటు శానిటరీ సిబ్బందితో పాటు ఇతర సిబ్బందిపై క్రమశిక్షణా చర్యలు చేపట్టనున్నట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంను సందర్శించడంతో పాటు ఆసుపత్రిలో చికిత్సలు పొందుతున్న విద్యార్థులను పరామర్శించి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా మరుగుదొడ్ల పరిస్థితి అధ్వానంగా తయారై దుర్వాసనలు వెదజల్లడంతో కలెక్టర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని విద్యార్థులను పరామర్శించి ఆరోగ్య వివరాలను తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వైద్యులు విద్యార్థులకు వైద్య సేవలు అందించడంలో నిర్లక్ష్యం వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు సరిపడా మరుగుదొడ్లు లేవని, ఉన్న మరుగుదొడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయన్నారు. పాఠశాలలో విద్యార్థులకు మౌలిక సదుపాయాలను త్వరలోనే కల్పిస్తామని కలెక్టర్ వెల్లడించారు. గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, వార్డెన్ విధుల నుంచి తొలగించడంతో పాటు శానిటేషన్ సిబ్బందితో పాటు ఇతర సిబ్బందిపై క్రమశిక్షణా చర్యలు చేపడతామన్నారు. గురుకులంలో సమస్యలపై పలువురు విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు మాట్లాడడం జరిగిందన్నారు. త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తామన్నారు.
చికెన్ తిన్నావా? తినలేదా? నీకు మోషన్స్ అయినాయా? ఎన్నిసార్లు అయినాయి? ఇప్పుడు ఎలా ఉంది? ఎప్పుడైంది? ఐదోసారి ఎప్పుడైంది? ఉదయం అయిందా? ఎంతసేపు క్రితం అయింది? వాంతులు అయినాయా నాన్న? వాంతులు ఏం అవ్వలేదా? మొన్న రాత్రి కూడా చేశారా? మొన్న సాటర్డే మీ అమ్మ నాన్న కానీ ఎన్ని అయినాయి వాంతులు? విరోచనాలు అయినాయి? మోషన్స్ ఎన్ని? ఇప్పుడు ఎలా ఉంది? మీ అమ్మ నాన్న కానీ ఎన్ని అయినాయి వాంతులు? విరోచనాలు అయినాయి? మోషన్స్ ఎన్ని?
ఇప్పుడు ఎలా ఉంది? నిన్న మరి ఇన్సిడెంట్ తెలిసినప్పుడు అందరూ మిగతా ఇద్దరు
సార్ లేరు సార్, మేడం అయితే లేరు సార్, నైట్ అయితే లేరు సార్.
Why can't you call your own doctor? విరోచనాలు అయినాయి ఆదివారం నిన్నటి నుంచి. నిన్న ఎప్పటి నుంచి? నిన్న ఉదయమా రాత్రా? బయట నుంచి ఇప్పుడు బాగానే ఉందా? ఎన్ని అయినా విరోచనాలు? ఎన్ని విరోచనాలు అయినాయి? ఎన్నిసార్లు అయింది? బయట నుంచి ఎప్పటి నుంచి మోషన్స్ అయినాయి? ఎన్నిసార్లు అయినాయి? అప్పుడు బాగానే ఉందా? బాగా చేస్తా, కొంచెం టైం ఇవ్వండి. కొన్ని రోజులే మంచిగా అన్ని బాగా చేస్తా.
మీరు బాగా చేస్తుంటే మా పిల్లల్ని వదులుతాం, లేకపోతే మేము వదలం. మా ఇంట్లో
కాదమ్మా. నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రెసిడెన్షియల్ స్కూల్లో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో మనకి నిన్నటి నుంచి చాలా ఇక్కడ సుమారుగా 520 పైచిలకు పిల్లలు ఉన్నారు. అంటే శాంక్షన్ స్ట్రెంత్ 880, బట్ పిల్లలు యాజ్ ఆఫ్ now join అయింది 520 మందే ఉన్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి కొంత 5-6 మందికి, కొంతమందికి వాంతులు, ఎక్కువ మందికి విరోచనాలు రావడం జరిగింది. రాత్రికి చాలా ఎక్కువ మంది పిల్లలకి విరోచనాలు రావడం మొదలుపెట్టింది. సుమారుగా మనకి ఇప్పుడు మాట్లాడేటప్పటికి కూడా దగ్గర దగ్గర 116 మంది పిల్లలకి విరోచనాలతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఈ 116 మంది పిల్లలందరినీ కూడా మనము నాయుడుపేట ఏరియా హాస్పిటల్, అదేవిధంగా సూళ్ళూరుపేట ప్రాంతీయ వైద్యశాల, అదేవిధంగా గూడూరు ఏరియా హాస్పిటల్ కూడా రాత్రికి రాత్రి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరి పరిస్థితి కూడా బాగానే ఉంది. ఒక ఇద్దరిది కొంచెం ఎక్కువ సూపర్విజన్ కావాల్సిన వాళ్ళని మాత్రం జీజీహెచ్ గూడూరు నుంచి జీజీహెచ్ నెల్లూరుకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పరిస్థితి అదుపులోనే ఉంది. ఇక్కడ కూడా పిల్లలందరికీ కూడా ఇక్కడ ఎవరైతే మిగతా పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్క ఇక్కడ సుమారుగా 7-8 డాక్టర్లు పెట్టాము. 30 మంది MLHPలందరినీ కూడా పెట్టి ప్రతి ఒక్క వాళ్ళకు కూడా ORS ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఎక్కువ ఎపిసోడ్స్ ఉన్నాయో విరోచనాలు వాళ్ళకి ఐవి ఫ్లూయిడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ సంఘటన సంబంధించి మాకు ఇప్పుడు విచారణ ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాను. విచారణ చేస్తే పారిశుద్ధ్యం లోపము, అదేవిధంగా నిన్న మధ్యాహ్నం వండింది కూడా రాత్రి తినడం కొంతమంది పిల్లలు, అదేవిధంగా ఇంకొంతమంది పిల్లలు వాళ్ళ నిన్న సండే కాబట్టి కొంతమంది బయట నుంచి కూడా ఏదో ఫుడ్ తెచ్చుకొని తినడం జరిగింది. చూస్తే ఖచ్చితంగా మన ఏదైతే రెసిడెన్షియల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఉందో ఇక్కడ వాళ్ళదైతే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ ఉన్నాయనే చెప్పాలి. అదేవిధంగా ఈ సంఘటన సంబంధించి మనకి సీఎం ఆఫీస్ నుంచి కూడా వాకప్ చేస్తున్నారు. పరిస్థితి అంతా వాళ్ళకు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ గౌరవ మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారు కూడా ఉదయాన్నే నాకు ఎప్పటికప్పుడు కాల్ చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నారు ఫోన్ ద్వారా. అదేవిధంగా నాతో పాటు నాయుడుపేట ఎమ్మెల్యే గారు, మన సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మార్నింగ్ నుంచి, ఇన్ఫ్యాక్ట్ నైట్ నుంచి కూడా వాళ్ళంతా సిచ్యువేషన్ అంతా పర్యవేక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం, ఇంతమంది పిల్లలు అఫెక్ట్ అవ్వడం అనేది. అందుకనే ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్, అదేవిధంగా హాస్టల్ వార్డెన్ వాళ్ళిద్దరిదైతే ల్యాబ్స్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు వార్డెన్ కూడా విత్ ఇన్ the స్కూల్లోనే ఉండాలి, కానీ ఉండట్లేదు. అందుకని వాళ్ళిద్దరిని ఇమీడియట్గా విధుల నుంచి తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ చేరవేయడంలో కొంచెం డిలే చేశారో హెల్త్ సూపర్వైజర్ వాళ్ళ మీద కూడా క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా ఫుడ్ అయితే ఈ రోజు నెక్స్ట్ 2-3 డేస్ బయట నుంచి ఫుడ్ వండించి పెట్టడం జరుగుతుంది. వాటర్ కూడా అర్లీ మార్నింగ్ నుంచే మున్సిపల్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా ఎప్పటికప్పుడు శానిటేషన్ చేస్తూ ఆర్ఓ వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కేసులు రాకుండా కూడా మొత్తం హెల్త్ టీమ్స్ అంతా కూడా డిప్లాయ్ చేస్తున్నాం. మొత్తం హాస్పిటల్ అంతా కూడా శుద్ధపరిచి ఎక్కడ ఎటువంటి కేసెస్ రాకుండా చూసుకొని చేయడం జరుగుతుంది. చాలామంది పేరెంట్స్తో, తల్లిదండ్రులు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పి ఉన్నారు మన హాస్టల్ది. దాన్ని కూడా పై అధికారులకి, కన్సర్న్ హెచ్ఓడి వీళ్ళకి కూడా చేరువేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.